మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ నక్షత్ర. జనవరి పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో జరిగిన వరల్డ్ కప్ ఖోఖో పోటీల్లో జాతీయ జట్టు తరపున ముండ్లమూరు మండలం ఈదర గ్రామానికి చెందిన పోతిరెడ్డి శివారెడ్డి పాల్గొన్నారు. ఈ పోటీల్లో జాతీయ జట్టు విజేతగా నిలిచింది.
ఫస్ట్గా ముందుగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఒక ఇండియాకి రిప్రజెంట్ చేసి వరల్డ్ కప్, ఆ వరల్డ్ కప్ గెలవటంలో నేను భాగం, నా నా ప్రమేయం కూడా ఉంది. నేను కూడా ఆ టీంలో మెంబర్ని, నేను కూడా ఆడాను దాన్ని అని చెప్పుకోవటంలో అది ఫస్ట్ వరల్డ్ కప్లో రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. అదొక ప్రతి ఒక్క ఖోఖో ప్లేయర్ ఉన్న ఒక డ్రీమ్. ఆ డ్రీమ్ నాకు రావటం అది ఫస్ట్ టైం నాకు. అంటే ఎంత కష్టపడ్డా దానికి దానికి అదృష్టం అనేది ఒకటి లేకపోతే ఎంత కష్టం ఎంత కష్టమైన పడినా ఆ కష్టం వృధా అయిపోతుంటుంది. ఆ కష్టం ఎంత కష్టపడ్డా ఆ కష్టానికి వాల్యూ రావాలంటే మనం సక్సెస్ అయినప్పుడు మాత్రమే. ఇప్పుడు నేను సక్సెస్ అయ్యా అంటే టీం గెలవటంలో కానీ, లేకపోతే టీంలో నేను పార్టిసిపేషన్ చేయటం, టీంలో పర్ఫార్మెన్స్ చేయటం, ప్రతి ఒక్కటి నేను చాలా చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నా. అంటే ప్రతిసారి నేను ఆంధ్ర రిప్రజెంట్ చేసినప్పుడు కష్టపడేటోడిని, కానీ ఫలితం అంత దక్కేది కాదు. ఎందుకంటే మన టీంలో కొంచెం ఓన్లీ ఒక పంగులూరులోనే ప్రాక్టీస్ ప్రాక్టీస్ నిత్యం జరుగుతూ ఉంటుంది. అంటే పంగులూరు అంటే ప్రకాశం జిల్లా టీము, ప్రకాశం జిల్లా టీము మన ఆంధ్రాలో ఫస్ట్ ప్లేస్ కొడతాం. కానీ ఇక్కడ ఆంధ్ర టీంకి వచ్చేసరికి ఓన్లీ ప్రకాశం టీం తీసుకెళ్ళలేము. ప్రతి ఒక్క జిల్లా నుంచి ఒక్కొక్క ఒక్కొక్క ఒక చోట నుంచి వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి తీసుకుంటూ ఉండాలి. అందరు పంగులూరు పిల్లలు బాగా ఆడతారు. అలా అని చెప్పేసి ఒక విజయనగరం కానీ, లేకపోతే విజ విశాఖపట్నం కానీ, లేకపోతే ఈస్ట్ గోదావరి కానీ, ఇలా ఆడే ప్లేయర్స్ మంచి మంచి ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పటికీ అలాగే రెగ్యులర్ ప్రాక్టీస్ జరిగే స్కోప్ చాలా తక్కువ. అందుకని చెప్పి ప్రాక్టీస్లో పిల్లలు తయారవ్వటం అవుతారు, మంచి టాలెంటెడ్ ప్లేయర్సే. కాకపోతే వాళ్ళు ప్రాపర్గా డైట్ అంటే మాకంటే ఇప్పుడు సీతారాం సార్ ఉన్నారు, వాళ్ళకి అట్లానే వాళ్ళకి ఎవరైనా ఉండి అట్లానే గైడ్ చేస్తామంటే వాళ్ళు మంచి ప్లేయర్స్ అవుతారు. ఇక్కడ మన అక్కడక్కడ మంచి ప్లేయర్స్ వస్తే మన ఆంధ్ర టీం బాగుంటుంది. ఇప్పుడు అట్లా కాకుండా ఉన్న చోట విజయనగరం నుంచి ఒకరు, లేదనుకుంటే ఈస్ట్ గోదావరి నుంచి ఒకరు, అలా మంచి మంచి ప్లేయర్స్ ఇద్దరు ముగ్గురు అట్లా మన స్టేట్లో ఖచ్చితంగా మన దగ్గర నుంచి ఒక నలుగురు, అక్కడ నుంచి ఒక ఐదుగురు, మొత్తం నలుగురు ఎనిమిది మంది, లేకపోతే ఏడుగురు ఆరుగురు, ఇట్లానే మంచి ప్లేయర్స్ ఉండేటోళ్ళు. దీంట్లో బెస్ట్ ప్లేయర్స్ ఒకరిద్దరు ఉండేటోళ్ళు. ఆ ఒకరిద్దరు ఎంత కష్టపడ్డా కానీ మన ఆంధ్రాకి మెడల్ వచ్చేది కాదు. ఆ కష్టానికి మేము పడ్డ కష్టానికి సపోర్టింగ్ లేకపోతే వాళ్ళు కూడా కష్టపడితే టీం అంతా కష్టపడితే మనకి ఎమ్మటే రిజల్ట్ వస్తుంది మన ఆంధ్ర టీంకి. ఇక్కడ నేను హ్యాపీ ఫీల్ ఏంటంటే ఇండియా టీంలో అట్లా కాదు, ప్రతి ఒక్క స్టేట్ నుంచి మంచి ప్లేయర్స్. ఇప్పుడు నేను ఎట్లయితే కష్టపడతానో పక్క స్టేట్ నుంచి కూడా అట్లా కష్టపడేటోళ్ళు చాలా. అంటే నేను నేను ఎట్లా ఉన్నానో పక్క జిల్లా వాళ్ళు, పక్క స్టేట్ వాళ్ళు కూడా అట్లా ఉండేవాళ్ళు. ఒక టీం అవ్వటం, మేమంతా బాగా కలిసి ఆడటం, మంచి ఫ్రెండ్స్ అవ్వటం, మంచి కలిసి కలిసి ఆడటం. మేము అనుకున్నది అనుకున్నట్లుగా ఈ టీం మీద ఇన్ని అవుట్లు కొట్టాలంటే అన్ని అవుట్లు కొట్టిన దాకా అదే మైండ్ సెట్తో ఉండటం, మా కోచ్ మా గైడెన్స్ అసలీ సార్ గైడెన్స్ అట్లా ఇట్లా అని చెప్పటం. ఈ రెండిట్లో కో ఈ రెండు కో ఈ రెండు బాయ్స్ టీమ్కి గర్ల్స్ టీమ్ ఇండియా టీమ్కి ఇద్దరికి చీఫ్ డిమిషన్గా మా సీతారామరెడ్డి సారే దీనికి రెండిట్లకి హెడ్ అనమాట. అంటే అప్పుడు మా సీతారామరెడ్డి సార్కి the state అదే మా జిల్లా సెక్రటరీ, జిల్లా సెక్రటరీ నుంచి అక్కడ ఒలం అదే కేకే ఫెడరేషన్ కేకేఎఫ్ఐలో కూడా వైస్ ప్రెసిడెంట్గా వచ్చింది. ఇంకా సార్ బాగా సపోర్టు, అట్లానే బాగా సార్ సపోర్ట్ ఉంది, సార్ పేరు ఎలాగైనా నిలబెట్టాలి, సార్ కింద పేరు ఉంది, నేను కూడా పర్ఫార్మెన్స్ ఎంచుకోవాలి, మా సార్ కింద పేరు ఉన్నప్పుడు నేను అందరిలో కల్లా ఆడకపోతే మళ్ళీ మా సార్కి అక్కడ ఎక్కడ పేరు తగ్గిపోద్ది అనే భయంతో నేను ఇంకొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టాను. మా సార్ మంచి పేరు తెచ్చుకుంటాడు, అలానే నేను కూడా మా సారు మంచి పేరు తెచ్చుకున్నప్పుడు మీ అబ్బాయి బాగా ఆడలేదంటే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నేను ఎక్కువ కొంచెం ప్రాక్టీస్ ఇంకొంచెం ఎక్కువ చేయడం అలవాటు చేసుకున్నా. మా స్టేట్లో నేనే బెస్ట్ అనిపించుకోవాలా, మా స్టేట్లో బెస్ట్ అనిపించుకుంటే మళ్ళీ పక్కగా పక్క స్టేట్ వాళ్ళతో మహారాష్ట్రలతో పోటీ పడదాం. మా సార్ అట్లా చెప్పేటాడు, నువ్వు పడాల్సింది మహారాష్ట్రలతో పోటీ, మన వాళ్ళతో కాదు, మహారాష్ట్రలో వాళ్ళు ఫస్ట్ ప్లేస్ కొడుతున్నారు కదా, వాళ్ళని బీట్ చేస్తే నువ్వు బాగా వెలుగులోకి వస్తావని చెప్పి చెప్పటం. అవి ప్రతిదీ ఇంకా సార్ ఏది చెప్పాడంటే అది చేయడం అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. ఎందుకంటే నేను నైన్త్లో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత సార్ని చూస్తానే పెరిగా, నేను చెప్తే ఇంకా చేయాలి అన్నట్లుగా, వాళ్ళని బీట్ చేయాలన్నారుగా, వాళ్ళని పోటీ పడదాం అని ఇట్లా పోటీ పడతా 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 ఉన్నా కరోనా వచ్చిపోయింది. కరోనా రాగానే ఇంకా అప్పుడు ప్రాక్టీస్ చాలా తక్కువ అయిపోయింది, టూ ఇయర్స్ ప్రాక్టీస్ లేదు. ఆ టైంలో నేను అంతకు ముందే సౌత్ ఏషియన్ ఛాంపియన్షిప్కి నేను సెలెక్ట్ అయ్యి వన్ మంత్ క్యాంప్ చేశాను. ఇంటర్నేషనల్స్ లేదు, లండన్ కాదు, ఇంటర్నేషనల్స్. లండన్ అంతకుముందు టూ థౌజండ్ ఎయిటీన్త్లో నేను లండన్ వెళ్ళి ఆడేసి వచ్చాను. ఆ సర్టిఫికేట్ మీదే టూ థౌజండ్ ట్వంటీ టూలో నాకు పోస్టల్ డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. ఆదిలాబాద్లో చేస్తున్నా ఇప్పుడు ప్రజెంట్. అట్లా రెండు వేల ఇరవైలో కరోనా రావటం, అప్పుడు ఆ క్యాంప్ చేసి ఆ క్యాంపు ఏషియన్ ఛాంపియన్షిప్ ఆ కరోనా వల్ల పోస్ట్ పోన్ అయింది, అదే క్యాన్సిల్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి టూ ఇయర్స్ ఇక్కడే ఉన్నా. ఆ టూ ఇయర్స్లో ఇక్కడ పొలం పని అంటే ఒక సంవత్సరం ఆగి తర్వాత ఒక సంవత్సరం మేము అప్పుడు మిరపతోట వేసాం. మిరపతోట వేసి చిన్న చిన్నగా దానికి అట్లా అట్లా పోయి రావటం, చూసుకోవటం, చిన్నప్పటి నుంచి పొలం వెళ్ళి రావటం అంటే పెద్దగా చేయకపోయినా చేసే వాళ్ళకి కొంచెం హెల్ప్ చేయటం, అలాగే మనుషులు వదిలిపెట్టి రావటం, చిన్న చిన్న పనులు చేయటం, ఒక రోజులో ఒక రోజు మొత్తం చేయలేకపోయినా ఒక మధ్యాహ్నం దాకా అట్లా చేయటం, పొలం పని అయినా ఇంకా ట్రాక్టర్ అయినా ఎక్కడికైనా తీసుకెళ్ళటం తీసుకురావటం అన్నీ అంటే వీళ్ళు చూస్తా పెరిగాను కాబట్టి వీళ్ళు చేసే పనులు అన్నీ కూడా మాకు కూడా వచ్చాయి. అంటే వాళ్ళంతా చేయలేము, కాకపోతే చేయగలుగుతాం.
ఇప్పుడు మీరు ఒక రైతు కుటుంబంలో పుట్టి మనం అంత స్థాయికి వెళ్ళగలమని అని మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ముందు నుంచి అయితే నాకు అసలుకి ఈ స్థాయి ఉందని కూడా నాకు తెలియదు. అది ఎప్పుడు మా ఈదర నుంచి నేను ఎప్పుడైతే బయటకు వెళ్ళానో అప్పుడు నాకు బయట ప్రపంచం తెలిసింది. ఈదరలో ఉన్నంత వరకు నాకేం తెలిసింది, నా ముందు ఎవరైనా బాగా పరిగెడతారో వాడికంటే ముందు పరిగెడదాం, నా మా వాడు ఎవడైనా బాగా ఆడుతున్నాడో వాడికంటే బాగా ఆడదాం, వాడు ఆట ఆడుతున్నాడు నేను ఆటలు ఎందుకు ఆడలేను ఆడదాం అని ఇదే మైండ్ సెట్. మా ఈ చిన్నప్పటి నుంచి చూస్తా పెరిగా కాబట్టి నాకు కూడా ఇదే అలవాటు వచ్చింది, మా ఫ్యామిలీ అలవాటు. ఏది పట్టుకుంటే అది వదిలిపెట్టలేము. ఇంకా వీళ్ళు వీళ్ళు పొలం పని మిరదాట వేస్తున్నారంటే ఇంక ఎన్ని సంవత్సరాలు లాస్ రాని లాభం రాని మిరదాటే వేస్తారు, ఇంకో ఇంకొకటి మార్చరు. మార్చినా కానీ ఒక సంవత్సరం మార్చి రెండో సంవత్సరం ఎమ్మటే మళ్ళీ మిరదాట అయిపోతారు. అట్లా పోయి లాస్ట్ ఇయర్ ఇంకా అమ్ముకోలే.
ఇప్పుడు మీరు గేమ్ ఆడేటప్పుడు ఎన్నో గాయాలు అవుతుంటాయి. ఆ గాయాల ఇంట్లో మీ తల్లిదండ్రులు అరే ఎందుకురా నీకు ఆ పని, ఇంకా మానుకోరా, నువ్వు చదువుకోరా, ఆ గేమ్స్లో ఏముందని అనిపించిన అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
మాకు గేమ్లో చాలాసార్లు దెబ్బలు తగులుతాయి, తగులుతూనే ఉంటాయి. ప్రతిదీ ఇంట్లో చెప్పకూడదు. చెప్పకూడదంటే మేజర్ ఏదైనా పెద్దదైతేనే ఇంట్లో చెప్పగలిగింది అయితేనే చెప్పాలి. ఎందుకంటే ఆడే వాళ్ళకి ప్రతి ఒక్కరికి దెబ్బలు తగులుతాయి ఏదో రకంగా. అంటే ఒకరి కాలు తగలవచ్చు, ఒకరి చేయి తగలవచ్చు, ఒకరి షోల్డర్ పడిపోవచ్చు, వారికి సంథింగ్ ఆ లోపల ఏదైనా ఫీల్ అంటే బ్రీతింగ్ ప్రాబ్లం రావచ్చు, ఏదైనా రావచ్చు స్ట్రెంత్లో. కానీ ప్రతి ఒక్కటి ఇంట్లో షేర్ చేయకూడదు. కాకపోతే ఇంట్లో ఏం షేర్ చేయాలంటే ఎప్పుడు అడిగినప్పుడు బాగున్నావు అంటే సూపర్గా ఉన్నా అంటే వాళ్ళు హ్యాపీ. ఎందుకంటే అది లైఫ్ లాంగ్ ఉండేది కాదు వాళ్ళకి తెలియటానికైనా, ఒకటి రెండు రోజులు మనం అడ్జస్ట్ చేసుకోగలుగుతాం. అందుకే పద్ధతి చెప్పను. ఏదైనా పెద్దదైతే మాత్రం చెప్పకుండా అసలు ఉన్నాను. ఖచ్చితంగా ఇంట్లో షేర్ చేసుకుంటా. ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం మా వాడు చెప్పేవాళ్ళు అనే ఫీల్ కోసం చెప్తా. ఖచ్చితంగా ప్రతిదీ షేర్ చేసుకుంటా. పెద్దదంటే చిన్నది కాలు యాంకిల్ ట్విస్ట్ అయింది అలాంటిది రెండు రోజుల్లో తగ్గిద్ది అలాంటివి అయితే చెప్పను. కొంచెం ఇంట్లో తెలియాల్సింది అయితే ఖచ్చితంగా చెప్తాం.
జనరల్గా ఎన్నో గేమ్స్ ఆడుతుంటాం. అందరూ ఆడేటప్పుడు టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్లో కదా గేమ్స్కి వెళ్తే పబ్లిక్లో ఫెయిల్ అయిపోతావరా, ఎందుకురా నీకు ఆ గేమ్స్, దానివల్ల ఉపయోగం ఏందని అంటే మన పేరెంట్స్ తెలియకపోవచ్చు. ఆ స్థాయి నుంచి మీరు ఈ స్థాయికి వెళ్తారని మీరు ఎప్పుడైనా అనుకోని మీ పేరెంట్స్ ఏమైనా అన్నారా?
అన్నారు అంటే అది పేరెంట్స్కి పుట్టదు, ఇంటి పక్కన వాళ్ళు లేకపోతే వాళ్ళు మా బంధువులు ఎవరో ఒకరు ఒక మైండ్లో ఒక డౌట్ వేస్తారనమాట. అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది వాళ్ళకి కూడా వీళ్ళ మీద, మా వాడు నిజంగానే ఇట్లా వెళ్తాడు కదా, ఇట్లాగా ఫెయిల్ అయిపోతాడు, ఇట్లా కెరీర్ కెరీర్ పాడైపోద్ది అని చెప్పేసి మన మీద ప్రేమతో వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పడం మొదలు పెడతారు. ఇక ఆ నువ్వు ఇట్లా చేస్తున్నావు అట్లా చేస్తున్నావు అంటే వాళ్ళు వాళ్ళే చెప్పినట్టే చెప్తారు, మనకు అర్థమైపోతుంటది. మన గురించి బయట వాళ్ళు ఇట్లా చెప్తే కానీ వీళ్ళకి ఇట్లా చెప్తారు, లేకపోతే మన హ్యాపీనెస్ వాళ్ళు ఎందుకు పోగొట్టుకుంటారు అని మనకు తెలుస్తుంటది. కాకపోతే బయట వాళ్ళు చెప్తుంటారు, ఆ మీరు మీ వాడిని ఇట్లా చేస్తారు ఇట్లా చేస్తారు, ఎందుకంటే ముందున్న వాళ్ళు ఇట్లా అయిపోయారు కదా, ఇట్లా అయిపోయారు కదా, వాళ్ళు ఎందుకు ఇట్లాగా చెప్తున్నారని మేము అనుకుంటాం. మా సార్ కూడా ఇదే గైడ్ చేస్తారే, మీరు ఎప్పుడైతే ఎదుగుతున్నారో అప్పుడు ఖచ్చితంగా బయట వాళ్ళకి అట్రాక్షన్ మీ మీదకి పడుతుంది. పడినప్పుడు ఒకరు మంచి చదువుతారు, ఒకరు చెడు చదువుతారు. మీ ఇంట్లో వాళ్ళకి మీరు చెప్పండి, మంచి తీసుకొని ముందుకెళ్తే మనం సక్సెస్ అవుతాం, చెడు తీసుకొని ఉన్నాం అంటే అక్కడే ఆగిపోతాం అని చెప్పేసి మా సార్ అందరికీ ఇట్లానే కూర్చోబెట్టి చెప్తుంటాడు కదా. ఒక టోర్నమెంట్ ఒక నేషనల్స్ ఆడరంగంలోనే మంచి పేరు వస్తుందంటే మాత్రం ఇది కూడా గైడ్ చేస్తారు మా సార్. ఒక్కోటి ఒక్కోటి చెప్పుకుంటూ వస్తారు. ఆ చెప్పుకున్నది మేము మాకు మాకు ఏదైతే అవసరం ఉంటుందో మాకు ఆ టైంలో అన్ని వంద చెప్తారు, ఏది ఎక్కదో ఎక్కింది కొంచెం ఒకటి రెండు ఎక్కుతాయి, ఆ ఎక్కిని మేము ఫాలో అవుతా వస్తాం.